ఓం నమో వెంకటేశాయ. ఈ నెల అనగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగవ తేదీ రాత్రి తిరుమలకు ప్రయాణమైనాం సకుటుంబ సపరివార సమేతంగా. పదహైదవ తేదీ పౌర్ణమి, అలాగే ఉదయం అన్నమయ్య భవన్ తిరుమలలో విష్ణు సహస్రనామావళి పారాయణ శ్రీ బాలాజీ సేవా ట్రస్టు వారితో పాటు, అలాగే పదహారు పదిహేడవ తేదీ కూడా తిరుమలలో ఉన్నాము. పదహారవ తేదీ రాత్రి తెల్లవారితే పదిహేడవ తేదీ స్వామివారి దర్శనమైంది. ఎంత దర్శనమైపోయినప్పటికీ ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి ఏమో కానీ పదిహేడు కర్నూలుకు బయలుదేరుతున్నప్పటికీ పద్దెనిమిది కర్నూలుకు చేరిన తర్వాత కూడా శరీరం మాత్రమే కర్నూలుకు చేరింది, అంటే తనువు మాత్రమే కర్నూలుకు చేరింది, కానీ మనసేమో స్వామి చెంతనే. అంటే ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆకర్షణ శక్తియో లేదా అది సమ్మోహనమైనటువంటి దివ్యమంగళ రూపమో తెలియదు, కానీ ఆ శ్రీవారి యొక్క తేజస్సు, ఆ శ్రీవారి యొక్క అపురూపమైనటువంటి లీలా మనోహరమైనటువంటి రూపం ఎప్పటికీ ఎవ్వరికీ తనివి తీరదేమో. మళ్ళీ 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 పోవాలనిపించేటటువంటి, ఎన్నిసార్లు తిరుమలని దర్శనం చేసుకున్నా మళ్ళీ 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 పోవాలనిపిస్తుంది. వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, మళ్ళీ ఎప్పుడు తిరుమలకు బయలుదేరుతామా అన్నట్టుగా ఉంది నాకు, నాలాంటి వాళ్ళెందరో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే కామెంట్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైక్ అయితే ఖచ్చితంగా చేయాలండోయ్. ఓం నమో వెంకటేశాయ.